ఇది తెలంగాణ గడ్డ, తెలంగాణ అడ్డా, గుర్తుపెట్టుకోర్రి. ఇక బీజేపీపై డౌట్, మార్కెట్ డౌన్, దలాల్ స్ట్రీట్లో డైలమా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి మోదీ జడుపు మాటలు, మళ్ళీ 370 ఆర్టికల్ వస్తుంది, అయోధ్య రామాలయానికి బాబ్రీ తాళాలు వేస్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంటంటే బీజేపీ పని కూడా అయిపోయింది, కాంగ్రెస్ బీజేపీ రెండింటి పని అయిపోయింది. వాటిని ఇక ప్రజలే పాత్ర పెడతారు, ఎవ్వరు పాత్ర పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరు చేయాల్సిన అవసరం లేదు. ఇక మొత్తానికి ఏం జరుగుతుందో చూడుర్రి. శిష్యుడు అంటే ముడ్డి మీద అదంతా. చంద్రబాబు నా గురువేంటి, నేను బాబు సహచరుణ్ణి, బాబు గురువు అనేటోళ్ళ గాడిది కొడుకులు. ఇట్లనే మాట్లాడితే టీవీలు చూపెట్టడం ఆపాలి, ఒకరిద్దరిని లోపలేస్తే సెట్ అవుతుంది. ఓ టీవీ ఛానల్ లైవ్లో రేవంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి. ఆయన మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే ఓ గౌరవప్రదమైన కుర్చీలో కూర్చున్నారు. అలాంటప్పుడు అంతే గౌరవప్రదంగా మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి భాష మాత్రం రోజు రోజుకు దిగజారిపోతుంది. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింద అన్నట్లుగా గత పాలకులు విమర్శలు చేసే రేవంత్ రెడ్డి తాను మాత్రం అంతకు మించిన బూతులు మాట్లాడుతున్నారు. ఏకంగా టీవీ ఛానల్ లైవ్ డిబేట్లో ఇలాంటి మాటలు మాట్లాడడం విమర్శలకు కారణమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఎందుకైనా ముఖ్యమంత్రి ఆలోచించండి. ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఈయన అవసరమా? ఈయన దించుర్రి. అధికార పీఠాన్ని ఎప్పుడు ఎంత త్వరగా ఖాళీ చేస్తే మీకు అంత ఉపశమనం. కరోనా వైరస్ కంటే, క్యాన్సర్ వ్యాధి కంటే, హెచ్ఐవి వ్యాధి కంటే, కుష్టి వ్యాధుల రోగాల కంటే అత్యంత దరిద్రమైన రాజకీయం చేస్తున్నాడు. ఇది వైరస్, తొందరగా ఎక్కడికక్కడ ఆదిలోనే దీన్ని తుంచివేయాలి. వీళ్ళు రాజకీయంలో తెలంగాణ ప్రజలకు, ఈ తెలంగాణకు క్యాన్సర్ మహమ్మారి సోకే ప్రయత్నం చేస్తున్నది. దాన్ని ఆదిలోనే శస్త్రచికిత్స చేసి పునాదులు లేకుండా ఏర్లతో సహా పెకిలించి వేయాలంటే కాంగ్రెస్ను అధికారం నుండి ఊడగొట్టాలి, లేకపోతే కష్టం. ఈయన ఒకరిద్దరు జైలేస్తాడట. ఇక ఈయన ఏమనాలే? కాంగ్రెస్పై ప్రజలలో వ్యతిరేకత, సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. మాకు సాంప్రదాయ ఓటు బ్యాంక్.